రామ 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 ఓ రామ రాజు రమ్మరాడ వేరుగా రామ ఓ రామ. ఆది పూర్వకాల మందున రామన్న రామ నలబడ వైకుంఠమేమిగా రామ ఓ రామ. అవురా దాపల బ్రహ్మాండమురా రామ రామ రామ. నటు నడుమ ఉన్నదేమిగా రామ రఘురామ. ఎండికొండ కైలాసము రామ రామ రామ. ఎండికొండ కైలాసం ఏలవాడు చింబా చింబ 84 లక్షల జీవ జీవ జంతువులకు అంత ఆధారం పెట్టాడు వాడు అధిపతి దాత లోకాల శంకరుడు సంగమా. ఔరా దేవాదంగమా దేవదంగమయ్యా శంకరుని భార్య రామ ఓ రామ. దక్షకూడు గల్ల బిడ్డరా రామ రఘురామ రామ. దాక్షాయిని పార్వతి దేవి పార్వతి రామ. దక్షుడు గల్ల బిడ్డ దాక్షాయిని పార్వతి మమంతుడు గల్ల బిడ్డ హిమావతి పార్వతమ్మ. ఎండుకొండ కైలాసం వెళుతున్నారమ్మో. శంకరుడు ఎండుకొండ వెళ్తూ ఉండంగా ఒకనాడు సమయాన్ని ఏమంట ఆలోచన వస్తున్నదంటే, ఈ భూలోక నగరం పుట్టి పెరిగి ఇన్ని రోజులైతే ఉన్నది. భూలోకము లోపల శివ పేరిట శివభక్తులు ఎంతమంది, విష్ణు పేరిట విష్ణు భక్తులు ఎంతమంది, బ్రహ్మ పేరిట బ్రహ్మ భక్తులు ఎంతమందో. భక్తుల ఒకవేళ కష్టాలు సుఖాలు దూరవారం చేసి మరి అటువంటి వాళ్ళకు ఉన్న బాధలు కడతీస్తారని చెప్పి శంకరుడు దంగమయ్యా మరి అటువంటి మాత్రమైన నందిని ఓ నంది ఓ విధమైన నందిని గడి పట్టిండు. నాలుగు కాళ్ళు కడిగి నరుడు కన్ను వేసుకొని ఊపురం తిరుగోలు పురగంత పేరు తోక తిరుగోలు తోక తల్లులు వేసుకొని ఆ జాక నందిని శుభ్రం చేసుకొని తిప్పలలో ఆడుకుంటా మబ్బుల్ల మళ్ళీ ఆడుకుంటా దేవలోకమందురా రామల్ల రామ. ధరణి బాట పట్టిండు దేవదంగమయ్యా. ఎండుకొండ కైలాసం వదిలిపెట్టి భూలోకం ఏరవస్త ఉన్నాడు జంగమా. కాకులన్న చూడండి కానన్న పడవి రామా. నరఘోర అడవి లోపల జంగమయ్యా తాను ఏరా వస్తా ఉన్నాడు రామ రామ రామ. అవురా శంకరుడు వచ్చేటి దారిలో బాలా అమ్మా మరి ఏమి గల్లాది రామో రామ. అలనాడు ఒకవేళ నరలోకానికి ముందు పుట్టింది, నాందాల మరి కలియుగానికి ముందు పుట్టింది. కాంచాల మర్రి కాడికి వచ్చిండు సంగమయ్యో. కాంచాల మర్రి కాడికి వచ్చే వరకల్లా చూడు సంగమాయ్. అంతకంటే ముందు జరిగినటువంటి కథ, ఆదిశక్తి నెలనాడు శంకరుడు భస్మం చేసి ఆ కారణెల్ల పుట్ట కాంచాల మర్రికాడ పుట్ట లోపల భస్మం పోసిండాట. మరి ఆ భస్మం లోపల ఒకవేళ అడవిల్ల అమ్మాయి జన్మమెత్తింది. 5 శిరములతోటి 10 హస్తములతోటి పంచదేవత పట్టభద్రుడి ఇంటి లోపల పుట్టి పెరిగి పెద్దగా అవుతున్నదాట. మరి ఆ శంకరుడు గగన మార్గము గుండా పోతూ ఉండంగా పుట్టలున్నటువంటి ఆడవిల్ల కళ్ళ చూసింది. శంకరుడు వెళ్ళిపోతూ ఉన్నాడు, అతని చేతులు పడితేనే లోక కళ్యాణం జరుగుతున్నది అనుకోని పుట్టు బుధవారం మట్టు మంగళవారం రోజు 7 మెట్ల బాల కింద పట్టినది. 6 నెలల పుట్టలకెళ్ళి అమ్మవారు బయటికి వెళ్ళబట్టారా. అమ్మవారు ఒకవేళ పుట్టలకెళ్ళి బయటికి వెళ్తూ ఉండగా గగన మార్గము ఉన్నటువంటి శంకరుడు కళ్ళవారు చూసిండాట. మరి అమ్మవారు బయటికి వెళ్తూ ఉండగా మరి అటువంటి సూర్య వేడుకలు చంద్ర వేడుకలు పొడవంగా సూర్యుడు చక్కదనము, గూకంగా చంద్రుడు చక్కదనము, ఆ అడవిల్ల చక్కదనం ఉన్నది. శంకరుడు ఏమనుకుంటాడు, ఏమిరా పంచాది కళల్లో పార్వతి చక్కదనం అనుకుంటే పార్వతి కంటే 7 కళలు ఎక్కువ ఉన్నది. అందుకే అంటారు కాబోలు అడవి లోపల ఆడిదాన్ని చూస్తే బ్రహ్మకైనా రిమ్మ తెగులు పుట్టునన్నట్లు. ఆ అడవిల్ల అమ్మాయిని చూసిన వరకల్లా శంకరులకి మదమద సోకిల్లి మనసు రంజిల్లి మరి అటువంటి మాత్రమే ఎక్కలేని కామ కోరికలు కలిగి మరి అటువంటి మీద ఉన్న రథాన్ని భూమి మీదకి దింపిండు పరమేశ్వరుడైనా. ఆడవిల్ల దగ్గరికి ఏరవచ్చిండు, అమ్మాయి నువ్వు అడవి లోపల ఎందుకున్నావనంటే, మరి అటువంటి నేను ఈ పుట్ట లోపల పుట్టినా ఇక్కడనే పెరిగి పెద్దగా అవుతున్నా అని చెప్పి శంకరుడితో చెప్పినప్పుడు శంకరుడు ఏమంటాడు, అమ్మా మరి ఒకవేళ నువ్వు నన్ను కళ్యాణం చేసుకుంటావా, నా ఎమ్మటి వస్తావా అనంటే, నాయన పరమేశ్వర ఈ పుట్ట లోపల 7 మెట్ల కోనేరు వేయాలి, మెట్టు మెట్టుకు ఒక వరుస పెట్టుకుంటూ రావాలి. ఏడో మెట్టు కాడికి వచ్చే వరకల్లా ఏ వరుస వస్తున్నదో ఆ వరుసతోటి నీతోటి కలిసి కాపురం చేస్తాను, నీ ఎమ్మటి వస్తానని చెప్పిందాట.
అన్నప్పుడు ఒకవేళ శంకరుడు అలుగురాజు శూలం పట్టిండు, పుట్ట లోపల వదివేసిండు, ఏడుగంత పిల్ల తీసి ఎల్లులకు లేసి ఏడు మెట్ల కోనేరు వేసిండు. మొదటి మెట్టు మీద అడుగు పెట్టిండు శంకరుడు అన్నాడు, రెండో మెట్టు మీద అడుగు పెట్టి పార్వతి, మూడో మెట్టు మీద అడుగు పెట్టి బ్రహ్మదేవుడు, నాలుగో మెట్టు మీద అడుగు పెట్టి బ్రహ్మవారి సరస్వతి అన్నాడు. ఐదో మెట్టు మీద అడుగు పెట్టిండు విష్ణుదేవుడు, ఆరో మెట్టు మీద అడుగు పెట్టి లక్ష్మీదేవి అన్నాడు. ఏడో మెట్టు మీద అడుగు పెట్టినాడు. ఏడో మెట్టు మీద అడుగు పెట్టిన వరకల్లా శంకరుడికి ఏమి వరుస పెట్టాలో అర్థం కాక ఏడు మూడు తరాల ఆడవిల్ల అన్నాడు రామన్న రామ, ఆడవిల్ల అన్నాడు దేవతంగమయ్యా. ఎప్పుడైతే ఒకవేళ శంకరుడు ఆడవిల్లని పలికిండో పుట్టల ఉన్నటువంటి ఆడవిల్ల పక్కన వండింది దగ్గర మెరిసినాది. అయ్యా ముక్కు పక్కులారాది ముడవన్ను రాలేవు, ముక్కుల పక్కులారలేదు ముడవల్లు రాలేదు. అడ్డము జారుడు పొడుగు మూరడు అవతారము తోటి పసిపిల్ల అవతారం ఎత్తినారు. గా శంకరుని ఓడి లోపల వర్ధ ఉన్నది. ఎప్పుడైతే ఒకవేళ శంకరుని ఒడిలో పడ్డప్పుడు అడ్డం ఓడి కట్టుకున్నాడు శంకరుడు. కైలాసం ఏర వచ్చి పార్వతమ్మ ఒడిలో పెట్టినప్పుడు ఆ పార్వతి పరమేశ్వరులు భట్రాజుల బ్రాహ్మణులు పిలిపించి ఎల్లమ్మని పేరు పెట్టి పెంచి పెద్ద చేస్తా ఉన్నారట. మరి అమ్మవారి ఎల్లమ్మ ఇంత ఇంత పెరిగి పెద్దగా అయింది. చదువు బల్ల సాధన క్రీడల విద్యను బుద్ధులు నేర్చుకుని ఒకనాటి సమయాన బతుకమ్మ ఆటల కంటే వెళ్ళిపోయింది. బతుకమ్మ ఆటలకు పోయినప్పుడు ఎల్లమ్మకు పెళ్లి మీద ప్రేమను లగ్గం మీద బుద్ధులు పుట్టినప్పుడు ఎండికొండ కైలాసంలో స్వయంవరం పెట్టించిందట. ఆ ఎల్లమ్మ పెట్టిన స్వయంవరం లోపల జమదగ్ని ఏరవచ్చి ఎల్లమ్మ వెంట పద్మావతి గెలిచినప్పుడు మరి ఆ జమదగ్నికి ఎల్లమ్మకు లగ్గం వేస్తామని సాదేవుడు సాకలైండు, మాదేవుడు మంగళై, బ్రహ్మదేవుడు బ్రాహ్మణేశం కట్టుకోని ఎండుకొండ కైలాసం లోపల కూడా దేవుడు అలనాడు ఒకవేళ ఎల్లమ్మకు లగ్గం వేస్తామని లగ్గం కంటే ముందుగా తల మైలలు తీయాలని చెప్పి 10 మంది ముఖ్యాలతోటి మైలపోలు రాసిండ్రట. మైలపోలు లోపల పేరింట బండారు పెళ్లి పిల్ల ఎల్లమ్మ ఒల్లెల్ల బండారు కొరడు మునిరాజుకు దేవాన్ దేవతలు చూస్తూ ఉండంగా 10 మంది ముఖ్యాలతోటి మైల అక్షంతలు కల్పించుకొని కళ్యాణమో శుభ కళ్యాణమో లేచిన దేవాది దేవతల కళ్యాణమా.